ప్రజాపాలనలో భాగంగా చాలా మంది అయితే అప్లికేషన్ నింపుతూ డౌట్స్ వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారి క్లారిఫై చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ machannaragunadan గారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఈ అప్లికేషన్ ఫామ్ నింపేటప్పుడు సార్ చాలా మందికి చాలా డౌట్స్ వస్తూ ఉన్నాయి సార్. నేను ఒక్కొక్క డౌట్ ఒక్కసారి అడుగుతాను సార్, ప్లీజ్ మీరు క్లారిఫై చేయండి సార్, ఓకేనా సార్?
ఓకే.
ఎస్. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ సార్, కుటుంబ సభ్యుల వివరాల్లోని గతంలోని రేషన్ కార్డులో ఉమ్మడి కుటుంబంగా ఉన్న ఇప్పుడు వేరే కుటుంబంగా ఉంటున్నట్టయితే పొందుపరిచేది ఎలా సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక క్లారిటీ ముందస్తుగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ ప్రజాపాలన దరఖాస్తులు దొరికినా దొరకకున్నా కానీ, ఒకవేళ వీళ్లకు జనాలకు ఎవరికైనా చిన్నపాటి కన్ఫ్యూజన్ ఉన్నా కానీ వాళ్ళు ఒక చిన్న వైట్ పేపర్ మీద రాసి ఇది మా ఆర్జీ అని సబ్మిట్ చేయొచ్చు.
సార్
అయితే అక్కడ అందుబాటులో ఉన్న ప్రతిపాదిత నమూనా ఇవ్వాలి అనేది ఉన్నా కానీ ఒకవేళ లభ్యం కాకపోతే వైట్ వైట్ పేపర్ మీద ఒకటి రాసి తమ వివరాలు రాసి సమర్పించుకునే అవకాశం ఉంటుంది. అంతే తప్పించి అనవసరంగా గందరగోళానికి గురయ్యే అవకాశం అవసరం లేదు.
okay sir, okay. Next question sir, పాత రేషన్ కార్డులో ఒకే కుటుంబంగా ఉన్న ఇప్పుడు ఉపాధి కోసం వేరే ప్రాంతానికి వెళ్ళి ఆధార్ కార్డ్ అక్కడి అడ్రస్తో ఉంటే గ్యారంటీల ఫలాలు పొందడానికి అర్హత ఉంటుందా?
దీని మీద నాకు స్పష్టమైన సమాచారం లేదు. స్పష్టమైన సమాచారం వచ్చినాక నేను క్లారిటీ ఇస్తున్నాను.
ఇప్పటి వరకు రేషన్ కార్డ్ లేని వారికి గ్యారంటీల ఫలాలు అందవా? కొత్త రేషన్ కార్డులు వచ్చేంత వరకు సాధ్యం కాదా? ఇది చాలామంది క్వశ్చన్ సార్.
ప్ర- ప్రభుత్వం ఇస్తున్న ఆరు గ్యారంటీల పథకం అనేది అందరికీ లబ్ధి చేకూరాలనే పెట్టింది. అయితే దీంట్లో ఎవరు అర్హులు ఎవరు అర్హులు అనేది ఎంక్వైరీలో తెలుస్తుంది కాబట్టి దాంట్లో వాళ్ళకు మే మేము అర్హులమా మేము అర్హులం కాదా అనేది సందిగ్ధత అవసరం లేదు. ఎందుకంటే ఏ ఏ ప్రభుత్వ పథకమైనా కానీ వాళ్ళకి అర్హతకు అనుగుణంగానే అందిస్తారు. ఆ అర్హత అనేది వాళ్ళ అప్లికేషన్ పెట్టుకున్నాక ఎంక్వైరీలో తెలుస్తుంది కాబట్టి అప్పటిదాకా ఈ ఉత్కంఠ అనేది అవసరం లేదు ఎవరికైనా కానీ.
కుటుంబ పెద్ద పురుషుడుగా ఉండి గ్యాస్ కనెక్షన్ కూడా వారి పేరునే ఉంటే మహాలక్ష్మి స్కీమ్ కింద ఐదు వందలకే సిలిండర్ వర్తిస్తుందా రాదా? మహిళల పేరు మీద కనెక్షన్ మార్చుకోవాల్సిందేనా?
దీని మీద చమురు కంపెనీలో వివరణ ఇవ్వాల్సి ఉంటది. చమురు కంపెనీలో వాళ్ళకు వాళ్ళ దగ్గర నుంచి వివరణ తీసుకొని మళ్ళీ మీకు అందజేస్తాను నేను.
Okay sir. Next question sir, పాత రేషన్ కార్డు ప్రకారం కుటుంబ పెద్ద చనిపోతే సభ్యులుగా ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చా? ఆ కుటుంబ పెద్ద పేరుతోనే విద్యుత్ కనెక్షన్, గ్యాస్ కనెక్షన్ ఉన్నట్టయితే రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్, ఐదు వందల సిలిండర్ సబ్సిడీ వర్తిస్తుందా? కనెక్షన్స్లో మార్పులు చేర్పులు చేసేంత వరకు లబ్ధి అందుతుందా లేదా? కార్డులో అప్పట్లో అవివాహ అంటే వివాహం కాకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇప్పుడు పెళ్లి చేసుకున్నట్టయితే భార్య ఆర్ భర్త పేరు చేరకపోతే వారి వివరాలను ఇప్పుడు దరఖాస్తులో ప్రస్తావించవచ్చా? లబ్ధి కలుగుతుందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ రేషన్ కార్డులు కానీ ఆహార భద్రత కార్డులు కానీ ఎవరికి మేము జెంట్ పేరు మీద ఇవ్వలేదు, మహిళల పేరు మీద ఉన్నాయి. సో మహిళల పేరు మీద ఉన్న ఆహార భద్రత కార్డులో ఇప్పటి వరకు మేము అడిషన్స్ పెట్టినాము. అయితే ఇప్పుడు ఇప్పుడు ఏ ఏ వాళ్ళకి ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ అసలు అసలు let them first apply. ఎందుకంటే మాకు ఈ అవసరం ఉంది అని చెప్పేసి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న తర్వాత ఎట్లాగో వాళ్ళ వివరాలు ఉంటాయి కాబట్టి ఆ దరఖాస్తులో పరిశీలన క్రమంలో ఏ అధికారైనా కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి లేదా వాళ్ళతో ఫోన్లో మాట్లాడేసి వాళ్ళకు ఏ రకంగా ఈ ప్రభుత్వ లబ్ధి కానీ ప్రభుత్వ ఫలం కానీ ఎలా అందజేయాలనేది దానికి ఎంటైర్ ఎంక్వైరీ అనేది సరళీకరించి చేస్తారు. అంతే తప్పించి అప్లికేషన్ పెట్టకుండానే అప్లికేషన్ స్క్రూటినీ కాకుండానే ఈ సందేహాలు అవసరం లేదు.
Okay sir, next question sir. ఉమ్మడి కుటుంబంలో నెలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం, వంట గ్యాస్, ఆసరా పెన్షన్, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు లాంటివి కదా. సో అర్హతను బట్టి అందరికీ అందుతాయా లేక కుటుంబం యూనిట్గా ఒక్కరికే పరిమితం అవుతుందా సార్?
మీ క్వశ్చన్లో ఉంది అర్హతను బట్టి అందరికంటే అర్హత అనేది వాళ్ళ ఆర్థిక స్థితిగతులు బట్టి అర్హత అనేది ధృవీకరించినప్పుడు ఆ అర్హత అనుసారమే ఎవరికైనా ఉంటాయి. ఆ అర్హత అనేది ఏంటి అనేది విధి విధానాల్లో ఉంటది కాబట్టి ఖచ్చితంగా as per the as per the framed eligibility definitely they will get.
Aadhaar కార్డులోని అడ్రస్ ప్రకారం దరఖాస్తును ఆ చిరునామా ఉన్న ప్రాంతంలో సమర్పించాల్సి ఉంటుందా లేక రేషన్ కార్డులోని అడ్రస్ ప్రకారం అందజేయాలా? ఆధార్ రేషన్ కార్డుల అడ్రస్లు వేర్వేరుగా ఉంటే ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి? రెండు చోట్ల చేసుకోవాలా?
Okay, Aadhaar first of all మీకు ఫస్ట్ క్లారిటీ ఏంటంటే ఆధార్ కార్డ్ అనేది రేషన్ కార్డు అనేది స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది. ఆధార్ కార్డు అనేది భారతదేశ వ్యాప్తంగా ఇష్యూ అయింది. ఆధార్ లో పర్టికులర్ గా ఈ పన్నెండు అంకెల నంబర్ అనేది శాశ్వతం. చిరునామాలు అనేవి ఎప్పుడైనా మార్చుకునే అవకాశం ఉంటది. సో ఆధార్ లో చిరునామా కానీ ఆధార్ లో చిరునామా అనేది మీకు ఒకటి ఇయర్ లో మూడు సార్లు రెండు సార్లు చిరునామా మార్చుకునే మార్చుకోవచ్చు. సో ఆధార్ లో చిరునామాకు రేషన్ కార్డుకి సంబంధం లేనే లేదు.
ఓకే
కాకపోతే ఏంటంటే ఆధార్ అనేది యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ కాబట్టి అది ఎక్కడ పోయినా కానీ అటాచ్ అయ్యి ఉంటది. చిరునామా అనేది సపోజ్ ఒక వ్యక్తి సికింద్రాబాద్ లో ఒక ప్రాంతంలో ఉన్నాడు, ఆ ప్రాంతానికి సంబంధించి ఏ ప్రభుత్వ అంటే ఈ రోజు ఇక్కడ ఒక చిన్న విషయం అండి, ఈ రోజు అప్పుడు రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి వచ్చిండు, అతను సికింద్రాబాద్ అని ఒక ప్రాంతంలో ఉన్నాడు. సో ఏదో ఒక కారణం వల్ల రేపే ఆ ప్రాంతం నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. అటువంటిప్పుడు చిరునామాను బట్టి అతను ఉన్న ప్రాంతంలోనే అందజేయాల్సి వస్తుంది కాబట్టి చిరునామా మార్పు అనేది కంపల్సరీ తెలియాల్సి వస్తుంది. అంతేకాకుండా ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా ఆ అర్జీదారు ఒక పెట్టుకునే ఆర్సీలో అతని ఫోన్ నంబర్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ విచారణ సమయ టైంలో కానీ స్క్రూటినీ టైంలో కానీ మీరు ఎక్కడ ఉంటున్నారు, ఏ ప్రాంతంలో ఉంటున్నారు, ఇవన్నీ విచారిస్తాం కదా, ఆ విచారణ బట్టి నిర్ధారితమవుతాయి.
Okay sir, next question sir. పాత రేషన్ కార్డు ఉన్నప్పుడు నిరుద్యోగిగా ఉండి ఇప్పుడు ఉద్యోగి, వ్యాపారిగా లేదంటే స్వయం ఉపాధి వ్యక్తిగా మారితే ఆ కార్డులోని సభ్యులందరికీ ఆరు గ్యారంటీలు అందకుండా దెబ్బ పడుతుందా? ఒక్కరి ఆదాయ పరిమితి పెరగడంతో మిగిలిన వారందరికీ అన్యాయం జరుగుతుందా సార్?
ఒక రేషన్ కార్డులో ఉన్న వాళ్ళలో ఒకరికి ఉద్యోగం వస్తే ఆ ఉద్యోగి అర్హుడవుతాడు. సపోజ్ ఒక కుటుంబంలో ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి ఉంది అనుకోండి, ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. సో అటువంటప్పుడు మిగిలిన ముగ్గురులో కూడా ప్రభుత్వానికి అర్హులుగా భావిస్తే, అంతేకాకుండా ఇంతకుముందే నేను చెప్పినట్టుగా రేషన్ కార్డు ఇష్యూ ఎంక్వైరీలో కంపల్సరీ ఇంటి వారిని కాకుండా ఇంటి చుట్టుపక్కల వాళ్ళని కూడా మేము ఎంక్వైరీ చేస్తాం. అటువంటప్పుడు ఎక్కడ కూడా ఏ కుటుంబాన్ని కానీ అనవసరంగా అన్యాయం జరగాలి అని ఎవరు కోరుకోరు, అన్యాయం జరగదు. అట్లాగే నిజంగా వాళ్ళ అర్హులు perfect, everything is perfect, everything is alright అనుకుంటే ఖచ్చితంగా they will get the benefit benefit card.
Rythu Bharosa స్కీమ్లో భూముల వివరాలు వేర్వేరు గ్రామాల్లో ఉన్నట్టయితే ఆ భూముల ప్రకారం ఆయా గ్రామాల్లో దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుందా, లేక అన్నిటినీ ఒకే దరఖాస్తులో పేర్కొని ఎక్కడో ఒక చోట సమర్పిస్తే సరిపోతుందా?
ఓకే, ఇప్పుడు దీనికి ఒకటి సింపుల్ క్వశ్చన్, సింపుల్ ఆన్సరు. ఆర్జీదారు పెట్టుకున్నప్పుడు ఆర్జీదారు వివరాలు, ఆర్జీదారు సంబంధించిన ఫోన్ నంబర్ అన్నీ ఉంటాయి కదా. ఆ ఆర్జీలో ఎప్పటికైనా కానీ ఎన్ని రకాల ఆర్జీలు వచ్చినా కానీ అవి తత్సంబంధించిన శాఖలకు వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినప్పుడు ఆయా శాఖల అధికారులు వాటిని స్క్రూటినీ చేసి ఏ శాఖల అధికారులు అయినా ఏ ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ వాళ్ళు ఏ రకమైన ఎంక్వైరీ చేసి కంప్లీట్ చేస్తే ఆ రకంగానే విచారణ జరుగుతుంది. ఆ రకంగానే ఆయా శాఖల నిర్ధారిత ప్రమాణాల ప్రకారమే ఎంక్వైరీ కూడా పూర్తి అయిపోతుంది, బెనిఫిట్స్ కూడా అంతే. అంతే తప్పించి అందులో పెద్దగా అనుమానించాల్సిన అవసరం లేదు.
కౌలుకు సాగు చేస్తున్న భూముల సర్వే నెంబర్లు ఇవ్వడం ద్వారా పట్టాదారులకు కౌలుకు తీసుకున్న రైతుకు మధ్య భేదాభిప్రాయాలు తలెత్తే అవకాశం ఉంటుందా?
ఓకే, ఈ ఇది రెవెన్యూకి సంబంధించిన క్వశ్చన్. ఈ రెవెన్యూ ఒక వాళ్ళు ఎవరైతే ఆర్జీదారులు ఉన్నారో ఆర్జీదారులు మేము ఏదో గంట సేపట్ల రెండు గంటల సేపట్ల ఆర్జీలు తీసుకోవట్లేదు.
మన మ్యాక్సిమం టైం వెచ్చించి అర్జీలు తీసుకుంటున్నాము. ఆ టైంలో కూడా వీళ్ళకు ఎవరైతే ఈ అప్లికేషన్ సబ్మిట్ చేస్తున్నారో ఆ సబ్మిట్ చేసేటప్పుడు అక్కడ కన్సర్న్ ఆఫీసర్స్ ఉంటారు, తహసీల్దార్ కానీ ఇతరుల అధికారులు కానీ, వాళ్ళని సంప్రదించి ఒకవేళ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా వాళ్ళని అడిగి పెట్టుకుంటే ఇంకా బెస్ట్ అది.
గృహజ్యోతి పథకం కింద నెలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పొందడానికి అద్దెకు ఉంటున్న వారికి మాఫీ అవుతుందా, లేక ఇంటి యజమాని పేరు మీద సర్వీస్ కనెక్షన్ ఉన్నందున లబ్ధి వారికే చేకూరుతుందా సార్?
ఈ ఇష్యూలో ఇది youth youth efforts youth efforts కిందకి వస్తుంది. వాళ్ళు ఈ ప్రజాపాలనకు సంబంధించి వీళ్ళు మనకు ఆల్రెడీ కొన్ని స్పష్టమైన ఫ్రేమ్ గైడ్ లైన్స్ ఉన్నాయి, వాటిలోకి వెళ్ళి చూడమని చెప్పండి. ఎందుకంటే ఈ ఇప్పుడు మీరు ఇది అద్దె విషయం, అద్దె ఇల్లు విషయం, ఈ అద్దె ఇల్లు విషయంలో ఇంతకుముందు కూడా ఒక మీ క్వశ్చన్ మీకు మీ వేసిన క్వశ్చన్కి ఒక ఆన్సర్ ఇచ్చిన, రెంట్కు ఉండడం అనేది ఈ రోజు కానీ రేపు కానీ ఇల్లు మార్చే అవకాశం ఉంటుంది కాబట్టి దాంట్లో ఎప్పటికైనా కానీ బెనిఫిషరీకి అందాలనేది ఒక స్పష్టమైన నిర్ణయము. సో ఈ అద్దె ఇల్లు అనే విషయంలో ఎవరైనా సరే ఎంక్వైరీ చేసేటప్పుడు ఎక్కడ ఉంటున్నారని చెప్తే దాని ప్రకారం అందుతాయి.
రేషన్ కార్డులో ఒకే కుటుంబానికి చెందిన వారిగా ఉన్న వంట గ్యాస్ సిలిండర్ కనెక్షన్లు ఎక్కువగా ఉన్నట్టయితే వాటికి వర్తిస్తుందా? కుటుంబం యూనిట్ గా లేక రేషన్ కార్డు యూనిట్ గా ఒక్క కనెక్షన్ కి సబ్సిడీ వర్తిస్తుందా?
అంటే ఒక రేషన్ కార్డు మీద ఒక ఒక కనెక్షన్ కానీ డబుల్ కనెక్షన్స్ కానీ ఉన్నాయి, అంతకంటే ఎక్కువ ఉండే ఛాన్సెస్ లేవు. ఎందుకంటే సింగిల్ కనెక్షన్కి డబుల్ రీఫిల్ వస్తుంది, అది పద్ధతి. అంతకంటే మించి ఎక్కడ ఇష్యూ చేసిన సంఘటనలు లేవు.
దళిత బంధు ద్వారా జేసీబీ are four wheeler లాంటివి కొనుక్కొని స్వయం ఉపాధితో బతుకుతూ ఉన్నట్టయితే వారికి ఆరు గ్యారంటీలు వర్తిస్తాయా? ఫోర్ వీలర్ యజమాని అనే పేరుతో కోత పడుతుందా?
ఈ దళిత బంధు అనేది ఆ, ప్రభుత్వంలోని వేరే శాఖ చూస్తుంది. అయినప్పటికీ కూడా నేను రెండు మీరు అడిగిన రెండు మూడు ప్రశ్నలకు సమాధానం ఇస్తూ ఒకటి చెప్పినాను. అర్జీదారు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు అతను ఇచ్చిన ఫోన్ నంబర్ ఆధారంగా ఫోన్ నంబర్ తీసుకొని అది ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్ పంపించి ఈ అర్జీదారు అర్హుడైనా కాదా అనేది నిర్ధారించి ఖచ్చితంగా అర్హుడైతే లబ్ధిని అందజేయడం జరుగుతుంది.
దళిత బంధు సాయంతో పాల డైరీ గాని, కిరాణా దుకాణం గాని, టైలరింగ్ గాని ఇట్లాంటివి ఏమన్నా పెట్టుకున్న వాళ్ళకి ఈ ఆరు గ్యారంటీలు వర్తిస్తాయా?